ప్రశాంతంగా ఉన్న ఊళ్ళోకి ఒక జంట వచ్చింది. గ్రహణం రోజు భయంకరమైన పూజలు చేసింది. నెత్తిన నిప్పుల కుంపటి పెట్టుకుని చేసిన పూజలతోటి జనం భయపడిపోయారు. వారిని ఊళ్ళోంచి వెళ్ళగొట్టిన గ్రామస్తులు ఇప్పుడు శాంతి పూజలు చేస్తున్నారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. Guntur జిల్లా రెడ్డిపాలెంలో గ్రామస్తులు శాంతి పూజలు చేస్తున్నారు. క్షుద్ర పూజల అరిష్టం తొలగిపోవాలంటూ శివుడికి అభిషేకాలు చేస్తున్నారు. ప్రతి ఇంటి నుంచి నీళ్ల బిందె తెచ్చి శివాలయంలో అభిషేకం చేశారు. ఈ నెల 7న చంద్రగ్రహణం రోజు అర్ధరాత్రి గుడి దగ్గర అఘోరా పూజలు జరిగాయి. తలపై నిప్పుల కుంపటి, చుట్టూ మంటలు పెట్టుకుని అర్ధరాత్రి పూజలు చేశారు అఘోరా శ్రీనివాసరావు, శాలిని. భయపడి ఇద్దరిని ఊళ్ళోంచి పంపించేశారు గ్రామస్తులు. క్షుద్ర పూజలకు విరుగుడుగా ఇవాళ శాంతి పూజలు చేస్తున్నామంటున్నారు స్థానికులు. మహాశాంతి హోమం చేస్తున్నారు వేద పండితులు. రెడ్డిపాలెం గ్రామంలో పూజల గురించి మహిళలు ఏం చెప్తున్నారు? TV9 special correspondent Nagaraju details అందిస్తారు.
చంద్రగ్రహణం రోజు రెడ్డిపాలెంలోని శివాలయం వద్ద అఘోరి అఘోరా ఇద్దరూ కలిసి కూడా కొన్ని క్షుద్ర పూజలు చేశారని స్థానికులంతా కూడా నమ్మారు. ఈ నేపథ్యంలోనే ఆ క్షుద్ర పూజల యొక్క ఏదైతే ద్రోహం ఉందో, దోషం ఉందో, ఆ దోషమంతా తొలగిపోవడానికి వేదంలో చెప్పిన విధంగా సున్నాల పర్వాన్ని పారాయణం చేసి ఆ తర్వాత శివలింగానికి ఆ శతఘటాభిషేకం చేయాలని కూడా వేద పండితులు నిర్ణయించారు. ఇందులో భాగంగానే గ్రామంలో ఉన్న మహిళలంతా కూడా తమ ఇంటి నుంచి ఒక బిందె నీళ్లు తీసుకొని శివాలయానికి చేరుకున్నారు. ప్రస్తుతం మనం శివాలయానికి చేరుకున్న మహిళలందరినీ కూడా చూస్తా ఉన్నాం. ఇప్పుడు మరికొద్దిసేపట్లోనే శతఘటాభిషేకంలో భాగంగా శివాలయంకి మహిళలు తీసుకొచ్చిన నీళ్ళన్నిటితో కూడా అభిషేకం చేయనున్నారు. ముఖ్యంగా ఏదైతే వేదంలో చెప్పిన విధంగా కృష్ణ యజుర్వేదంలో సున్నాల పర్వం పారాయణ చేస్తే ఏదైతే క్షుద్ర పూజల వల్ల జరిగిన అనర్థాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పేసి వేద పండితులు చెప్తున్నారు. ఇందులో భాగంగానే రెడ్డిపాలెంలో ప్రస్తుతం అయితే ఆ కార్యక్రమం అయితే చాలా కన్నుల పండుగ జరుగుతుంది. చాలా పెద్ద ఎత్తున మహిళలంతా కూడా శివాలయం వద్దకి ఏదైతే బిందెలతో కలశాలతో నీళ్లు తీసుకొని శివాలయం వద్దకు రావడం జరిగింది. ముఖ్యంగా పండితులు చెప్పిన విధంగా ఇక్కడ ఇప్పటికే వేద పారాయణం సున్నాల పర్వం కూడా మొత్తం పారాయణం చేయడం జరిగింది. ఆ తర్వాత కొద్దిసేపట్లోనే ఇక్కడ అభిషేకాన్ని పూర్తి చేయనున్నారు. ప్రస్తుతం అభిషేకానికి మొత్తం కూడా సర్వం సిద్ధం చేశారు. మనం చూస్తా ఉన్నాం ఏదైతే శివాలయంలో మనకి చంద్రగ్రహణం రోజు ఇక్కడ కొంత పూజలు చేశారు. పూజలు చేసిన నేపథ్యం అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే మహిళలంతా కూడా ఇక్కడికి వచ్చి కలశాలతో సిద్ధంగా ఉన్నారు. మరికొద్దిసేపట్లోనే ఇక్కడ అభిషేకం జరగనుంది. అభిషేకానికి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. శతకటాభిషేకం అంటే ఇంటి నుంచి మహిళలంతా తీసుకొచ్చిన ఈ కలశాలతోనే ఇక్కడ పూర్తిగా కూడా అభిషేకం చేస్తారు. ఆ అభిషేకం చేయడం అనేది మొత్తం కూడా ఇక్కడికే పూలు మారేడు దళంతో కూడా ఈ కలశాలన్నింటినీ తీసుకొని వచ్చారు. కలశాలను తీసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ పూర్తిగా అభిషేకం చేయాలని కూడా నిర్ణయించడం జరిగింది. ఇందులో భాగంగానే మనం మొత్తం కూడా మహిళలందరినీ చూస్తూ ఉన్నాం. దాదాపుగా ఏదైతే ఇప్పటికే ఆ సున్నాల పర్వం పారాయణ చేసిన తర్వాత అందుకు అనుగుణంగా కూడా అభిషేకం చేయాలి. అభిషేకం చేయడం అనేది కూడా జరుగుతూ ఉంది. అభిషేకం మొత్తం కూడా మహిళలంతా కూడా ఇప్పటికే గతంలో కూడా చాలా పెద్ద ఎత్తున వీళ్ళంతా కూడా డిమాండ్ చేసిన నేపథ్యం ఉంది. ఏదైతే తమ గ్రామానికి ఇబ్బంది కలిగించే విధంగా కొంతమంది క్షుద్ర పూజలు చేశారు. అమ్మ, మీరు కలశాలన్నీ కూడా తీసుకొని వచ్చారు, ఎందుకు తీసుకొని వచ్చారు, ఏం చెప్పారు వేద పండితులు, ఏం చెప్పారు?
ఊరికి మంచి జరగాలని కలిసాభిషేకాన గ్రామ వృద్ధి జరగాలని సున్నాల పారము, రుద్రాం చదివించటము, అభిషేకం చేయటము, ఇవన్నీ ఊరి మంచి కోసం మేము చేసుకుంటున్నాం.
ఎందుకు ఎవరు చెప్తే చేస్తున్నారు, ఇవన్నీ ఎందుకోసం చేస్తున్నారు?
మొన్న ఊరు క్షేమం కోసం చేస్తున్నాము. మొన్న వేరే పూజలు ఏదో జరిగినాయి కదా, దానికి కొంచెం మూఢనమ్మకం లాగా మాకు అనిపించి ఇది చేస్తే ఊరికి మంచిది, ప్రజలకు మంచిది అని మేము చేస్తున్నాం.
చాలా పెద్ద ఎత్తున కూడా వీళ్ళంతా మహిళలంతా కూడా కలశాలు తీసుకొని రావడం జరిగింది. ఈ నీళ్లతోనే అభిషేకం అయితే చేయనున్నారు. అయితే గతంలో జరిగిన పూజలు ఏదైతే మనకి ఇక్కడ అఘోరా చేసిన పూజలు ఉన్నాయో ఆ పూజలకి వ్యతిరేకంగా, అంటే ఇప్పటికే వీటిని వారి వల్ల జరిగిన దోషం తొలగిపోవాలంటే ఇక్కడ అభిషేకం చేయాలి, అదేవిధంగా సున్నాల పర్వాన్ని కూడా పారాయణం చేయాలి అని చెప్పి పండితులు చెప్పారు. ఈ నేపథ్యంలోనే ఈ కార్యక్రమం అంతా కూడా ఇక్కడ దిగ్విజయంగా జరుగుతూ ఉంది. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, TV9 Guntur.